హాయ్ అండి, welcome to my channel. Today మన రెసిపీ వచ్చేసరికి దొండకాయ ఫ్రై అనమాట. దొండకాయ ఫ్రై నేను 3 పావులు తీసుకున్నాను, అంటే ముప్పావు తీసుకుంటున్నాను. ముప్పావు తీసుకుని నేను ఈరోజు ఫ్రై చేస్తాను అనమాట. ఫ్రై ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. ఫస్ట్ కడాయి తీసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ బండి కాగిన తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. 2 స్పూన్స్ కాదు, కొంచెం ఫ్రై కదా, కొంచెం ఎక్కువే కావాలి. వేసుకుని నేను దొండకాయని ఇలా కట్ చేసుకున్నానండి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను అనమాట. కడిగి ఇలా సన్నగా కట్ చేసుకుంటే ఫ్రై అనేది చాలా బాగుండిద్దండి. పిల్లలు ఇట్లా సన్నగా ఉండేసరికి ఇష్టంగా తింటారు, మనకి తొందరగా వేగుతాయి అన్నమాట ఇవి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేను ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, కొంచెం చనదాలు, పచ్చిపప్పు. ఇవి మధ్య మధ్యలో ఫ్రై కదా, మధ్య మధ్యలో కరకరలాడుతూ ఉంటే బాగుంటాయండి. పచ్చిమిర్చి 2 తీసుకుని హాఫ్ హాఫ్ చేసుకున్నానండి. ఆనియన్, ఒక ఆనియన్ కట్ చేస్తున్నాను. నెక్స్ట్ కరివేపాకు అన్నమాట. ఇవన్నీ వేగేటప్పుడు కొంచెం క్యాప్ పెట్టుకుంటే బాగుంటుందండి. ఇంకోటి వేగిపోయినాయండి ఉల్లిపాయలు. ఇట్లా వేగితే మంచిగా బాగుంటాయి. ఆనియన్స్ వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం dondakayalu వేసేసుకుందాం. కట్ చేసిన dondakayalu ఉన్నాయి కదా, dondakayalu వేసుకుందామండి. dondakayalu నేను నలుగురు సరిపడా తీసుకున్నానండి. నాటు dondakayalu అండి ఇవి. నాటు dondakayalu చాలా బాగుంటాయండి, హెల్దీ కూడా ఇవి, హెల్త్కి చాలా మంచిది.
ఇవి మనకి ఎక్కువ ఊరు సైడే దొరుకుతాయి, ఇక్కడ కూడా ఉంటాయి హైదరాబాద్లో కూడా. చాలా మంచిదండి నాటు దొండకాయ. ఇలా ఒకసారి దొండకాయలు తెచ్చుకొని ఇలా ఒకసారి ట్రై చేయండి. నాటు దొండకాయలు ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ మంచిగా ఉంటుంది. ఓకేనండి, క్యాప్ పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఇలా వేగడానికి వస్తుంది, వేగడానికి రెడీగా ఉన్నాయి, వేగుతున్నాయి. ఇలా మనం 2-3 సార్లు తిప్పుకుంటూ ఉండాలి. వేయంగానే పసుపు వేయొద్దండి, కొంచెం వేగాక అప్పుడు పసుపు వేసుకుందాం. ఎట్లేదన్నా 10 minutes 15 minutes పడుతుందండి వేగడానికి. ఓకేనా అండి? ఈ లోపల మనం పిల్లలకి కాబట్టి లంచ్ కూడా నేను ఆల్రెడీ బియ్యం కడిగేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగిస్తాను అన్నమాట. అప్పుడు రెండు రెసిపీస్ రెండు అయిపోతాయి. ఒక 3 మినిట్స్ తర్వాత ఇట్లా ఉందండి చూడండి, కొంచెం వేగినాయి. ఈ టైంలో మనం కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు వేసుకుని కొంచెం పసుపు వేసుకున్నాము ఫస్ట్. పసుపు వేసుకుని ఒక్కసారి ఇట్లా కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటే dondakayalu మంచిగా మగ్గుతాయి. ఇప్పుడే సాల్ట్ కారం వేసుకోవద్దండి. మీకు కావాలి అంటే సాల్ట్ వేసుకోండి. నేను ఉప్పు వేస్తున్నాను చూడండి. ఇవండి కొంచెం వేగినాయి dondakayalu. Salt అనేది ముందు వేసుకుంటే ఈ ముక్కలు అనేవి విరుగుతాయండి, మెత్తబడి విరుగుతాయి. అందుకని నేను వేసుకోవట్లేదు అనమాట. ఉప్పు కారాలు లాస్ట్లో వేస్తానండి. ఓకేనండి. దీంట్లోకి ఒక కారం ప్రిపేర్ చేసుకుందాం మనం, అది చూపిస్తాను.
కొంచెం వేయించిన పల్లీలు, కొంచెం కొబ్బరి, ఎండుమిర్చి, ఈ మూడు కలిపి మిక్సీ పట్టుకుని మనం ఆ దొండకాయ ఫ్రైలోకి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ధనియాలండి, కొంచెం ధనియాలు వేసుకుని కొంచెం కళ్ళుప్పు, కొంచెం కళ్ళుప్పు. ఇదే కొలతలు కాదండి, ఇవి కనుక కారం సరిపోకపోతే ఎండుమిర్చి నేను 5 వేసాను. ఇవి కనుక కారం వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత కారం కనుక సరిపోకపోతే మీకు మళ్ళీ కొంచెం వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి dondakayalu వేగినాయి. మనం పొడి ప్రిపేర్ చేస్తున్నాం కదండి, పల్లీ పొడి, అది వేసుకున్నాము. మరీ బాగా dondakayalu వేగితే కూడా బాగా ఉంది నల్లగా, వాటిలో ఉన్న విటమిన్స్ అనేవి పోతాయి అన్నమాట. అందుకని మరీ ఎక్కువగా వేపుకోకుండా ఇలా లైట్గా. ఓకేనండి. మనం ఇదిగోండి ఆల్రెడీ వేగిపోయినాయి dondakayalu. మనం ప్రిపేర్ చేస్తున్నాం కదండి కారము, ఆ కారం వేస్తున్నాను చూడండి. మొత్తం వేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి. డైలీ వేసే కారం కాకుండా ఇట్లా కొంచెం వేసుకుంటే పిల్లలకి బాగుంటుంది, హెల్తీగా కూడా. ఓకేనండి, అయిపోయిందండి. చక్కగా వేగిపోయినాయి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసుకుని దించేసుకోవటం అన్నమాట. ఈ లోపల మనకి లంచ్ కూడా అయిపోయింది. ఓకేనా friends, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మై ఛానల్ని. Thank you.